దేవునికి వందనాలు. నాకు శుక్రవారం రోజు నా కోడలికి బాగలేదు, నా కోడలికి బాగలేదు, మా చెల్లెలు కూతురికి పైపాడు జ్వరం, నా కోడలికి పైపాడు జ్వరం. నేనంటే కాళ్ళు వాసినాయి, నేను కూడా ప్రార్థన చేస్తున్నది. నాకైతే ప్రార్థన మీద ఇంట్రెస్ట్ లేదు. నాకు కరెక్ట్గా తొమ్మిది నెలల నుంచి నేను ప్రార్థనలో లేను. ప్రార్థన అనేది నేను నేను ఉదయం రాత్రులు చేస్తూ ఉండేది. కానీ నేను మా ఆయన కూడా వెళ్ళిపోయిన తర్వాత ఐదు కన్నా ఐదు నెలల తర్వాత నేను ప్రార్థన అనేది నాలో లేకుండా పోయింది. ఏం బాధలో చర్చికి అనుకుంటుండేది అనుకుంటా నేను ఒక్కదాన్నే ఏందో చర్చికి పోవాలంటే నాకు ఇంట్రెస్ట్ లేదు, రేతులు ప్రార్థన చేయలేకున్నాను అనేది రోజుకి నాలుగు సార్లు చేసే ప్రార్థన నాలో లేకుండా పోయింది. నాకు ఆ రోజు శనివారం రోజు, శుక్రవారం రోజు భలే కష్టంగా ఉన్న భారంగా ఉన్న ఆదివారం రోజు సన్నిధిలోకి వచ్చిన తర్వాత నేను అనుకున్న మాటలు దేవుడు విన్నాడు. సార్ మాట్లాడుతున్నాడు, నీలో ఉన్న ప్రార్థన ఇప్పుడు లేదు, నన్ను వదిలేసావు నువ్వు అని సార్ గద్దిస్తున్నాడు. ఇప్పుడు నేను కూర్చొని ఆరాధన చేస్తా ఉన్నాడు. సారా, నువ్వు ఎప్పుడైతే నువ్వు రేత్రి పొగులనక రాత్రులనక ప్రార్థన చేస్తున్నావు, ప్రార్థన నువ్వు మర్చిపోయేస్తున్నావు, నువ్వు ఆ ప్రార్థన ఎందుకైతే మర్చిపోయావు అని దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు. అవునయ్యా, రేత్రి పొగులు నిద్రపోకుండా ప్రార్థనలు చేస్తున్నానయ్యా నేను, అలాంటి ప్రార్థన నాలో లేదయ్యా అని నేనైతే వాళ్ళ దుఃఖపోతున్నాను మందిరంలోను. కొన్ని ఆధారము కారులో చేరి దేవుడు నన్ను గద్దించా అన్నాడు. నేను నేను వండుకున్నాను కదా, నువ్వు ఎందుకైతే నాకు దూరం అయిపోతున్నావు, ప్రార్థన చేయలేసి ప్రార్థన రేతులు చేయి, పొగులు చేయి, సమయం అంతా నీకు ఇచ్చున్నాను కదా, వ్యర్థం ఎందుకు చేస్తున్నావు అని అన్నప్పుడు నానైతే చిన్నగా బాధపడతలేను. నాకు కిడ్నీ ప్రాబ్లం కాదు అనుకుంటున్నా నేను, కిడ్నీ ప్రాబ్లం నాకు కాదు అని నేను ఏడుస్తా ఉన్నాను. రోజు ఏడిసేది మా అమ్మ, మా చెల్లెలు కూతురు, మా చెల్లెలు కూతుర్ని మా అమ్మని ఎన్నోసార్లు అడుగున్నా, అందరిని బాగా చేసిన దేవుడు నన్ను ఎందుకు బాగా చేయలేదు అమ్మా? నేను మా అమ్మ ముందు మా చెల్లెలు కూతురు ముందు నేను అడుగుతుంటే దేవుడు నా మాట వినున్నాడు. దేవుడికి వందనాలు. నేను దేవుడిని అయితే వెనకేసేసి మా అమ్మని మా చెల్లెలు కూతుర్ని నర్సరీ అది మీరు దేవుడు దేవుడు అంటుండ్రు, దేవుడు నన్ను చూసే పని అయితే నాకు ఈ జబ్బు ఎందుకు ఉంటుంది? నేను మా చెల్లెలు కూతుర్ని మా అమ్మని ఇద్దరిని అడిగేసేది. ఆమె ఇంటికి వెళ్ళిపోయినప్పుడు బైబిల్ చుట్టంగానే పశ్చాత్తాప పడేటప్పుడు నేను పోయి, అయ్యా నేను అడిగేస్తానయ్యా, నన్ను క్షమించు అని వాళ్ళ ముందు అట్లా అడిగేది. నేను పోయి పశ్చాత్తాప అయ్యా నన్ను క్షమించయ్యా, నన్ను బతిలాడుకునేది పోయి ఇంట్లో పోయి వాళ్ళ ముందైతే ఎట్టో అడిగేసాను దేవుణ్ణి. నైనా నేను చిన్న వయసు నుంచి నీ దగ్గర ఉంటున్నా, ఈ రోజు నా నోటి ద్వారా ఈ మాట ఎందుకు వస్తుందయ్యా? నేను ఎందుకైతే పాపం చేశానయ్యా, ఎవరికి అన్యాయం చేశానయ్యా, ఒకరిని నేను దూషించను కాదయ్యా. నాకైతే ఒకరి మీద కోపం ఉండదు, ఒకరి మీద కుట్ర ఉండదు. నేను నేను దేవుడిని అడుగుతున్నది. నన్ను ఎన్నోసార్లు మా వాళ్ళు అడిగినా నేను మనసు పట్టించుకోలేదు. కానీ ఆదివారం రోజు దేవుడు నాతో మాట్లాడాడు, నాతో సజీవుడిగా మాట్లాడాడు. అప్పుడు నేను అనుకున్నా, అయ్యా నాతో సూటిగా మాట్లాడేసేవయ్యా అని. తెల్లారి కాళ్ళు నొప్పులు ఒళ్ళు నొప్పులు అన్నీ లేవు. సాలెం రాజు రోడ్లో కూర్చున్నాడు. సాలెం రాజా నాకు దేవుడు దొబ్బలేదు సాలెం రాజా అని నాకు కత్తులు వేయాలనిపిస్తుంది సలవు రాజా, నాకు జబ్బు పోయింది సలవు రాజా. నేను సలవు రాజుకి చెప్పుకొని అందుకు వచ్చేసాను. సలవు రాజా, నాకు వ్యాధి పోయింది సలవు రాజా అన్నాను. ఈసులకి నొప్పులు అనేది కానీ ఏమీ నాకు లేవు. ఒక్క పూట మాత్రమే మింగుతున్నాను, పదొకటి ప్రార్థన చేస్తున్నాను. ఈ వారం అంతా నాకు హ్యాపీగా ఉన్నది. దేవుడు నాకు శక్తి ఇచ్చినందుకు
దేవునికి మహిమ కలుగునుగా.
దేవునికి వందనాలు, అందరికీ వందనాలు, వందనాలు.
Thank you. దేవునికి ఎంత సమీపముగా ఉంటావో దేవుడు అంతగా నిన్ను బహుగా దీవించడం.